హాయ్ అండి, patren blouse అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి ప్రిన్స్ కట్ పెట్టాను, శారీ బెనారస్ శారీ. దాని మీద బ్యాక్ వచ్చేసరికి చూసారా హై నెక్ అనమాట. హై నెక్ పెట్టి బ్యాక్ వచ్చేసరికి చూడండి డీప్ నెక్. అయితే ఇది 36 సైజ్ అనమాట నడుము, సో లూజ్గా ఉంటుంది, ఓకేనా. అయితే ఇక్కడ నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే ఈ నెక్ షేప్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఓకేనా. దాని మీద మళ్ళీ మనం పైపింగ్ అనేది వేసామన్నమాట. చాలా బాగా వచ్చింది కదా. అంటే ఇలాంటి డిఫరెంట్ నెక్స్ అన్నీ కూడా మనం డిజైన్ చేస్తామండి. ఇది చూసారు కదా, హ్యాంగింగ్స్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయో. డోరీ కూడా చాలా సన్నగా వస్తుంది అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా చేయించుకోవాలి మాతో అనుకుంటే ఆన్లైన్లో కూడా స్టిచ్చింగ్ చేసి పంపిస్తామండి. డిటిడిసి కొరియర్ అయితే ఉంది. మా అడ్రస్ వచ్చేసరికి దేవరపల్లి, ఈస్ట్ గోదావరి అండి. ఏలూరుకి రాజమండ్రికి మధ్యలో ఉంటుంది అనమాట, ఆంధ్రప్రదేశ్. మీకు ఒకవేళ నేను కాంటాక్ట్ నెంబర్ అయితే పైన స్క్రీన్ మీద ఇస్తాను కదా, ఆ కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యారు అనేసి అంటే మేము మా అడ్రస్ అనేది సెండ్ చేస్తాము. మీరు డిటిడిసికి అయితే పంపించవచ్చు. A to Z అండి. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్కులు, అలాగే ప్యాటర్న్ బ్లౌజులు, లాంగ్ ఫ్రాకులు కానించి లెహెంగాలు కానించి ప్రతి ఒక్కటి కూడా డిజైన్ అయితే చేస్తాము, ఓకేనా. బ్లౌజెస్ అయితే మాత్రం మీరు ఏది అడిగినా కూడా, అంటే ఏ మోడల్ అడిగినా కూడా నేను అది డిజైన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇంకొక patren blouse అండి. ఇది శారీ అనమాట. శారీలో బ్లౌజ్ పీసే రన్నింగ్ ఇచ్చాడు. అయితే కస్టమర్ ఏంటి అంటే హై నెక్ కాలర్ నెక్ కావాలి, బ్యాక్ వచ్చేసరికి డీప్ నెక్, బ్యాక్ అయితే మాత్రం నెక్ కావాలి అని చెప్పి అడిగారు అనమాట. సో అందుకని ఏం చేశానంటే ఇలాగ హాఫ్ కాలర్ అయితే పెట్టించానండి. ఇలా హాఫ్ కాలర్ పెట్టించి హై నెక్ అండి. ఇక్కడ డ్రాప్ షేప్ అనమాట. ఇది కంప్లీట్గా డ్రాప్ షేప్ పెట్టించి ఫ్రంట్ హుక్స్ పెట్టించాను. ఫ్రంట్ వచ్చేసరికి స్క్వేర్ నెక్ వస్తుంది అనమాట. అయితే ఇది నేను ఈ మ్యానిక్యూ అనేది 32 సైజ్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అయితే మాత్రం 36 సైజ్ అనమాట. సో అందుకని కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది. ఫ్రంట్ అయితే ఇదిగోండి ఇలాగా ఇలా పైపింగ్ వస్తుంది, స్క్వేర్ నెక్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఏంటి అంటే ఫ్రంట్ బోట్ నెక్ పెట్టాను అనమాట. బోట్ నెక్ పెట్టి స్కాలప్ చేయించాను, అది కూడా చూపిస్తాను. బ్యాక్ వచ్చేసరికి హై నెక్ అనమాట. బ్యాక్ ఓపెనే. ఇప్పుడు ఫ్రంట్ బోట్ నెక్ పెట్టాము అనేసి అంటే బ్యాక్ హై నెక్కే వస్తుందండి. అంటే హై నెక్ వచ్చి కింద మనం ఏదైనా షేప్ పెట్టుకోవాలి కదా. సో అలా నేను ఏం చేశానంటే ఇక్కడ షేప్ అనేది పెట్టి మళ్ళీ దానికి స్కాలప్ చేయించాను కంప్లీట్గా. ఇదంతా కూడా స్కాలప్ చేయించానండి మొత్తం. బ్యాక్ ఓపెన్ అండి, ఓకేనా. చూసారు కదా స్కాలప్ అంటే మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు స్కాలప్ అనేది ఎలా వస్తుందో. ఇది వచ్చేసరికి ఫ్రంట్ అనమాట. ఇది boat neck, front boat neck వచ్చేసరికి స్కాలప్ వచ్చింది. అయితే ఇక్కడ మీరు ఏంటి అంటే ఫినిషింగ్ చూడండి, బ్లౌజ్ ఎలా నీట్గా ఎంత నీట్గా స్టిచ్ చేసామనేది చూడండి, ఓకేనా. సో అందుకని ఒకవేళ మీరు ఎవరైనా కుట్టించుకోవాలన్నా కూడా యూజ్ అవుతాయి కదా ఈ మోడల్స్ అనేవి కూడా, అందుకని చూపిస్తున్నాను. హ్యాండ్ వచ్చేసరికి షార్ట్ హ్యాండే, దానికి కూడా నేను ఇలా స్కాలప్ చేయించాను, ఓకేనా. ఇప్పుడు చూపించిన బ్లౌజులన్నీ ఒకే కస్టమర్వి. మీకు బ్లౌజ్ మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అసలు ఫినిషింగ్ ఎలా ఉంది అనేది మాత్రం మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఒకవేళ మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే తెలుసు కదా మా కాంటాక్ట్ నెంబరు 9849964645కి కాంటాక్ట్ చేయండి, ఓకేనా. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. Thank you.